కేజీబీవీ విద్యార్థినుల వివిధ దేశాల ప్రతినిధులుగా వ్యవహరించి ఆయా దేశాల ప్రజల వేషధారణతో, జెండాలతో కాప్ ట్వంటీ ఎయిట్ గురించి ఆంగ్లం, హిందీ భాషలలో మాట్లాడుతూ తమ ప్రతిభను చాటుకున్నారు. ఇరవై ఎనిమిది దేశాల ప్రతినిధులుగా విద్యార్థినులు వ్యవహరించి అభివృద్ధి చెందిన దేశాలు, సంపన్న దేశాలు, క్లైమేట్ ఫండ్ ఇచ్చి దక్షిణార్ధగోళంలో ఉన్న దీవుల రక్షణ తదితర అంశాలపై చర్చించారు. పెందుర్తి మహిళా ప్రగతి కేంద్రంలో జిల్లా విద్యాశాఖ స‌మ‌గ్ర శిక్షా అభియాన్ ఆధ్వర్యంలో శుక్రవారం కాప్ ట్వంటీ ఎయిట్ మాక్ కాన్ఫరెన్స్ నిర్వహించారు. ప్రపంచంలో ఉన్న పునరుత్పాదక ఇంధన శక్తి మూడింతలు పెరగాలని, రెండు వేల ముప్పై నాటికి మూడు రెట్లు పెరగాలని, చమురు, గ్యాస్, బొగ్గు వినియోగాన్ని తగ్గించాలనే వాదనను ప్రతినిధులుగా వ్యవహరించిన విద్యార్థినులు బలంగా వినిపించారు. కాన్ఫరెన్స్ అనంతరం మూడు కేజీబీవీల ప్రిన్సిపాళ్లు, విద్యార్థినులు డీఈఓ చంద్రకళ, ఏపీసీ శ్రీనివాసులతో కలిసి జాయింట్ కలెక్టర్ కెఎస్ విశ్వనాథన్ను కలిశారు. విద్యార్థినుల ప్రతిభను ప్రశంసించారు. మంచి కార్యక్రమం నిర్వహించారని, ఇదే విధంగా విద్యార్థినులకు ప్రోత్సాహం అందించాలని పేర్కొన్నారు. సామాజిక వర్తమాన విషయాలపై ఎప్పటికప్పుడు అవగాహన కల్పిస్తూ ఉండాలని సూచించారు. కార్యక్రమాల్లో డీఈఓ చంద్రకళ, సమగ్ర శిక్ష A P C Srinivasarao, Anandapuram K G B V principal Chandrakala, Bheemili principal Kumari Ganga, Padmanabham principal Lily Grace తదితరులు పాల్గొన్నారు.
సో ఇప్పుడు ఈ ఈ ఇది ఒక మంచి అవకాశం మీ అందరికీ. ఇది నేను కూడా మీలాగా స్కూల్లో ఉన్నప్పుడు నేను కూడా చదువుతాను, బట్ నాకు నిజంగావే కనిపించింది చేంజ్.
Yes sir.
నేను చెన్నై నుంచి వచ్చాను, అప్పుడు పెద్దగా వర్షం ఏం పెద్దగా రాదు. ఎప్పుడు నేను చిన్నప్పుడు నార్మల్గా వస్తుంది, ఏం ఫ్లడ్డింగ్ ఏం రాదు. టూ థౌజండ్ టెన్ తర్వాత ఎప్పుడు రావాలో రాదు, ఎప్పుడు మామూలుగా రావాలో అప్పుడు రాకుండా వేరెప్పుడో వచ్చి భారీగా వర్షం పడుతుంది. Greta Thunberg మాట్లాడి she became a global icon.
Yes sir, Greta Thunberg.
She was like you only.
I think so.